ఇంకా పదిహేను నిమిషాలే మిగిలేంది. త్వరగా రాయండి.
నింగి నేల ఒకటవడమంటే వివరించండి. దీనికి ఏం జవాబు రాయాలి? నాన్నగారి ట్రాక్టర్ పరుగు పెడితే. నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే నింగి నేలంతా ఒక్కటయ్యే. పని ఏదైనా దనాదం చేసే, ఏదేమైనా ఆగదే. ఇది ఎత్తడమే, ఇది దించడమే, ఎత్తే దించే అన్నీ మోసే, మోస్తూ మోస్తూ దూర దూరం వెళ్ళే. ఎంతో శక్తి ఎంతో బలము, చూసిన వారికి చిత్ర విచిత్రం. ఓ చిత్ర విచిత్రం, ఓ చిత్ర విచిత్రం. టీచర్, ఇంకో షీట్. పని ఏదైనా చింతే లేదు, ఇది ఏ నాన్నకు ధైర్యం దమ్ము. ఎక్కడికెళ్ళినా తిరిగే లేదు, గొప్పగా మురిసే నాన్న మనసు. అరే, అసూయ పడే వాళ్ళతో మనకేం పని? నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే నింగి నేలంతా ఒకటయ్యే. పని ఏదైనా దనాదం చేసే, ఏదేమైనా ఆగదే. ఏ కాలమైనా పరిగే పరుగు, అందుకే లేదు చింతే నాన్నకు. బిర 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 సర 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 రాజులా ముందుకు పరుగే పరుగు. నింగినేలా నింగినేలా నింగినేలా. నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే, నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే, హే! నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే నింగి నేలంతా ఒకటయ్యే. నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే, నాన్నగారి ట్రాక్టర్ పరిగెడితే నింగి నేల.
మొత్తం జవాబులు రాసేవా?
మొత్తం అయితే రాయలేదు,
<laughs> దీని విశేషాలు రాయాలంటే ఎంత రాసినా తక్కువే. న్యూ హాలండ్ ముప్పై ముప్పై రెండు టీఎక్స్.
చాలా దమ్మున్నది.